స్మూలైట్ ఓరల్ సొల్యూషన్. ఈ సొల్యూషన్ను టెన్ టు నైన్టీన్ ఇయర్స్ పిల్లలకు, పెద్దలకు మరియు వృద్ధులలో మలబద్ధకం చికిత్సకు ప్రధానంగా ఉపయోగించే ఓరల్ సొల్యూషన్. ఇది కొలనోస్కోపీ వంటి వైద్య విధానాలకు ముందు ప్రేగులను క్లీన్ చేయడానికి ఉపయోగించబడుతుంది. మలబద్ధకం చికిత్సకు ఎలా ఉపయోగపడుతుంది? స్మూలైట్ అనేది ప్రేగులలోకి నీటిని పంపించి ఆస్మోటిక్ లాక్సేటివ్ లాగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ మలాన్ని మృదువుగా చేస్తుంది మరియు దాని పరిమాణాన్ని పెంచుతుంది. ఇది మోషన్ ఫ్రీగా పాస్ అయ్యేలాగా చేస్తుంది మరియు రెగ్యులర్ బౌల్ మూమెంట్స్ను ప్రోత్సహిస్తుంది. దీన్ని దీర్ఘకాలిక అంటే క్రానిక్ కాన్స్టిపేషన్కి ఉపయోగిస్తారు. బవల్ ప్రిపరేషన్: డాక్టర్కు క్లియర్ వ్యూ నిర్ధారించడానికి కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ వంటి డయాగ్నోస్టిక్ ప్రొసీజర్స్కు ముందు గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ను శుభ్రపరచడానికి ఈ సొల్యూషన్ని రెగ్యులర్గా ఉపయోగిస్తారు. మీ డాక్టర్ రికమెండ్ చేస్తేనే వాడండి. మీ డాక్టర్ చెప్తే తప్ప వారం కంటే ఎక్కువ కాలం ఈ సిరప్ని, ఈ సొల్యూషన్ని వాడకండి. వీటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి బ్లోటింగ్, గ్యాస్, వికారం, వాంతులు, స్టమక్ పెయిన్ వంటివి చూస్తూ ఉంటాము. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.